Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం రెడ్డిచర్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ఇచ్చారండి. న్యూ కేటగిరీ విభాగం, ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మునాఫ్ వలి గారి గిత్తలండి. న్యూ కేటగిరీ గిత్తలు మొదటిసారి దిగుతున్నాయండి. న్యూ కేటగిరీ విభాగంలో మొదటిసారి దిగుతున్నాయి మునాఫ్ వలి గారి న్యూ కేటగిరీ గిత్తలు. మునాఫ్ వలి గారి అండి న్యూ కేటగిరీ గిత్తలు. మునాఫ్ వలి గారి న్యూ కేటగిరీ గిత్తలండి మొదటిసారి దిగుతున్నాయండి ప్రదర్శనకి రెడ్డిచర్ల గ్రామంలో.